వ్యక్తపరుస్తూ ఉన్నాను. అయితే నేను అనుకుంటున్నాను, మీ సంతోషాన్ని చూసి ఈ వివాహ వేదిక మీద ఉన్నటువంటి మరి కాబోతున్నటువంటి జంట కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ కనిపిస్తూ ఉంది. దేవుని స్తోత్రం చెప్దామా? వీరందరినీ చూస్తే నాకు అనిపిస్తుంది, ప్రజెంట్ 63లా కనపడుతున్నారు కదా. దేవునికి స్తోత్రం. మీరు 36లో కనపడడం లేదు. ఎలా కనపడతారు చెప్పండి? అంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఒకరికి ఎదురు బదులుగా ఒకరు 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 సన్నిహితను చూపించుకుంటారు. 36లో లేరు. ఆయన అటు ఈమె ఇటు పెట్టలేదు, చాలా హ్యాపీగా కనపడుతున్నారు. కానీ వాళ్ళకంటే మీరు మరీ హ్యాపీగా కనపడుతున్నారు నాకు. హల్లెలూయా. మంచిది ప్రియులారా, దేవుని పరిశుద్ధ వివాహంలో దేవుడు తన ఉద్దేశాలను నిర్వర్తించేవాడై ఉన్నాడు. ఆమేన్. మరి ఈ సమయంలో ఇటు అవకాశం నాకు ఇచ్చినటువంటి మరి స్థానిక దైవజనులు మరి సేవకులకు నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వారు ఎంతో ఆత్మీయులుగాను వారి గురించి నేను విన్నప్పుడు, వారిని చూస్తున్నప్పుడు వారు ఎంతో ఆత్మీయ భావనతో ఇక్కడ నేను చూశాను. వారిని నిజంగా వారిని బట్టి ప్రభువుకు మహిమ కలుగును గాక. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వేదిక ఉన్న దైవజనులందరికీ వందనాలు. ఇది నా వివాహ రిజిస్టర్గా మన మధ్యలో ఉన్న మరి దైవజనులు మరి రెవరెండ్ డాక్టర్ స్టీఫెన్ బావ గారు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియులారా, మంచిదండి. అయితే మన మధ్య వినయ్ అలాగే విజయ లలిత ఉన్నారు కనుక వీరి ఇరువురిని జతపరచడానికి ఇక్కడకు చేరి వచ్చిన మీ అందరూ మనమంతా ఏక మనస్సుతో దేవుని నామాన్ని ప్రార్థిస్తూ ఆత్మీయ వాతావరణంలో ఉండగలిగితే వారు మరింత ఆశీర్వదింపబడిన జంటగా మారుతారని నా ఉద్దేశం. మీ ఉద్దేశం అదేనా? ఐదోసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామమున కనపరుస్తున్నామా? ఎందుకంటే ఇదంతా మీరు ఇంకా స్టడీలో రాలేదు. వచ్చినప్పటి నుంచి పెళ్లి కూతురు ముఖం పెళ్లి కొడుకు ముఖం చూస్తూ ఉంటే కొంతమంది ఇంకా వెనకాల ఇంకా ఎవరో వస్తారన్నట్టుగా వెనక తిరిగి చూస్తూ ఉంటున్నారు మీరు. అంటే ఇక్కడ ఇంకా నాకు కనపడడం లేదు, మీ ఫోకస్ అంతా ఇక్కడ ఇంకా రాలేదు పూర్తిగా. అందుకని ఇలా చప్పట్లు కొట్టించడం, దేవుని స్తోత్రాలు చెప్పించడం. అయితే కొన్ని నిమిషాలు, ఒక 5 నిమిషాలు దేవుని బిడ్డలారా మరి దేవుని మాటలు ఆలకించాలని ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మంచిది. అయితే ఈ సమయమందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఒక లేఖన భాగాన్ని మనం చదువుకొని మనం ముందుకి కొనసాగుదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం ఎలాగున రాయబడి ఉంది. ఆ మాటను ఒకసారి నేను చదువుతూ ఉన్నాను. 22వ వచనం. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్లు భార్యలు కూడా ప్రతి విషయములోను తమ పురుషులకు లోబడి ఉండవలెను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. అటువలనే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను అది ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.